క్రిస్మస్ సమయంలో మనకు కనబడే క్రిస్మస్ తాత అంటే చాలా ఇష్టం. క్రిస్మస్ తాతగా పలకరిస్తూ వీధుల్లో చిన్నారులకు కేకులు, చాక్లెట్లు పంచుతూ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పే ఆ క్రిస్మస్ తాత పేరు శాంటాక్లాజ్. క్రిస్మస్ అనగానే శాంటాక్లాజ్ ఎందుకు కనబడతారు, ఈ శాంటాక్లాజ్ ఎవరు అనే విషయం ఈ వీడియోలో చూద్దాం. శాంటాక్లాజ్గా పిలువబడుతున్న ఈ క్రిస్మస్ తాతకు చాలా పేర్లున్నాయి. ఇంగ్లీష్ వారు ఫాదర్ క్రిస్మస్ అని పిలుస్తారు. ఫ్రెంచ్ దేశంలో పెరే నోయల్ అండ్ క్రిస్ క్రింగెల్ అని పిలుస్తారు. డచ్ ప్రజలు సింటర్ క్లాస్గా పలుకుతారు. అదే అమెరికన్ ఇంగ్లీష్లో శాంటాక్లాస్గా మారింది. శాంటాక్లాజ్ అనేది సెయింట్ నికోలస్ అనే వ్యక్తికి సంబంధించిన పేరు. శాంటాక్లాజ్ అన్న సెయింట్ నికోలస్ అన్న ఇద్దరూ ఒకే వ్యక్తి. మరి ఈ సెయింట్ నికోలస్ ఎవరు? చారిత్రాత్మక పుస్తకాల ప్రకారం సెయింట్ నికోలస్ క్రీస్తు శకం రెండు వందల అరవై సంవత్సరంలో ఆధునిక టర్కీ దేశానికి సౌత్ వెస్ట్ వైపు ఉండే మైరా అనే ప్రాంతంలో జన్మించాడు. ఇప్పుడు మైరా అనగా డెమ్రేగా పిలుస్తాము. సెయింట్ నికోలస్ గ్రీకు సంతతికి చెందినవాడు. గ్రీకు సంస్కృతి విస్తరణ చెంది ఉన్న ప్రాంతం అది. ఆ సమయంలో టర్కీ ప్రాంతం రోమన్ సామ్రాజ్యం వారి ఆధీనంలోనే ఉంది. అప్పటికీ రోమన్లు క్రైస్తవ మార్గానికి వ్యతిరేకంగానే ఉన్నారు. సెయింట్ నికోలస్ పాస్టర్గా విద్యాభ్యాసం చేశాడు. రోమన్ చక్రవర్తి అయిన డైక్లేషియన్ పాలనలో చిత్రహింసలు పొందిన క్రైస్తవుల్లో సెయింట్ నికోలస్ కూడా ఒకరు. కొంతకాలానికి రోమన్ సామ్రాజ్యం నుండి చక్రవర్తి అయిన కాన్స్టంటైన్ క్రైస్తవ మార్గాన్ని అంగీకరించాడు. అప్పుడు సెయింట్ నికోలస్ను జైలు నుండి విడుదల చేశారు. మైరా ప్రాంతానికి బిషప్గా మారాడు. సెయింట్ నికోలస్ తన జీవితకాలంలో ఎన్నో గొప్ప పనులు చేసి ప్రసిద్ధి చెందాడు. ప్రజలను పన్నుల నుండి కాపాడాడు. అన్యాయంగా ఉరితీయబడుతున్న వారిని రక్షించాడు. అతన్ని నికోలస్ the wonder worker అని కూడా పిలిచేవారు. ఐరోపాలోని వివిధ నగరాలు మరియు దేశాల్లోని నావికులను, మార్పు చెందిన దొంగలను, పిల్లలను, అవివాహితులను మరియు విద్యార్థులను ఇంకా ఎంతో మందిని సంరక్షిస్తూ వారి పోషణ చూసుకునేవాడు. ఇంత గొప్ప మనసు కలిగిన సెయింట్ నికోలస్ను శాంటాక్లాస్గా మార్చిన విషయం ఏంటో తెలుసుకుందాం. సెయింట్ నికోలస్ చరిత్ర అతను చనిపోయిన చాలా కాలం నాటికి రాయబడింది. Saint Nicholas Asia Minor Anatolian ఓడరేవు అయిన పటారా అనే ప్రాంతంలో సంపన్న క్రైస్తవ తల్లిదండ్రులకు జన్మించాడు అనే కథనాలున్నాయి. అంతేకాకుండా సెయింట్ నికోలస్ మూడు వందల ఇరవై ఐదులో జరిగిన నైసియా కౌన్సిల్కు కూడా హాజరైనట్లు చరిత్రకారులు చెప్తారు. ఈ కౌన్సిల్ సమావేశాల్లో అతను అరియాస్ అనే బిషప్ను చెంపదెబ్బ కొట్టడం వలన అతను సమావేశాల నుండి బహిష్కరింపబడ్డాడు. అతని తల్లిదండ్రులు అంటువ్యాధులతో మరణించిన తర్వాత నికోలస్ వారి సంపదను పేదలకు పంచినట్లు చెబుతారు. లూకాసువార్త పన్నెండు ముప్పై మూడులో యేసుక్రీస్తు చెప్పిన మాటను నికోలస్ పాటించేవాడు. సెయింట్ నికోలస్ ప్రజలకు సహాయం చేసే మంచి గుణం ఉన్నవాడు. ఆ సహాయం ఎక్కువగా రహస్యంగా చేసేవాడు.
ఈ రహస్యమైన పద్ధతి అతనిని శాంటాక్లాస్గా మార్చింది. సెయింట్ నికోలస్ను అంతా శాంటాక్లాస్గా మార్చిన చరిత్ర ఈ విధంగా మారింది. ఒక తండ్రికి ముగ్గురు ఆడపిల్లలున్నారు. ఆ తండ్రి చాలా పేదవాడు. ముగ్గురు ఆడపిల్లలను పోషించలేక ఆ తండ్రి వాళ్లను వ్యభిచార వ్యాపారం కోసం అమ్మివేయాలని అనుకున్నాడు. సెయింట్ నికోలస్ ఆ తండ్రి యొక్క ఆర్థిక పరిస్థితి ఎరిగి ఆ ముగ్గురు ఆడపిల్లల్ని రక్షించడం కోసం ఎవరికీ తెలియకుండా రాత్రి సమయంలో ఆ తండ్రి ఇంటిలోకి బంగారపు నాణేలు గల సంచులను వేసేవాడు. మొదటి రాత్రి ఆ డబ్బు సంచి ఆ తండ్రికి కనబడగానే పెద్ద కుమార్తె వివాహానికి ఏర్పాటు చేశాడు. అలా మరొక రాత్రి కూడా చేశాడు. రెండో కుమార్తె వివాహానికి సహాయం అందింది. మూడో కుమార్తెకు కూడా కావాల్సిన డబ్బు సంచిని ఇంటిలో వేయడానికి వచ్చాడు నికోలస్. ఆ తండ్రి తనకు సహాయం చేస్తున్న వ్యక్తి ఎవరో చూడాలని ఎప్పటి నుండో రాత్రులు కనిపెట్టుకుని ఉన్నాడు. సెయింట్ నికోలస్ కిటికీలో నుండి ఆ డబ్బు ఉన్న సంచిని పెట్టబోతుండగా ఆ తండ్రి నికోలస్ను పట్టుకున్నాడు. నికోలస్కు ఆ విషయం నచ్చలేదు. తాను ఆ విధంగా సహాయం చేసినట్లు ఎవరికీ చెప్పవద్దని ఆ తండ్రితో అన్నాడు. కానీ ఆ వ్యక్తి ఉత్సాహంతో ఆగలేక ఊరంతా ప్రచారం చేశాడు. సెయింట్ నికోలస్ పేదవాళ్లకు, నిరుత్సాహంలో ఉన్నవారికి అద్భుతాలు చేసి వారిని ఆనందపరిచేవాడు. ఆ అద్భుతాల్లో ఒకటి ప్రపంచమంతా ప్రసిద్ధి చెందింది. మాంసం అమ్మే ఒక వ్యక్తి చేత నరకబడిన ముగ్గురు పిల్లల్ని తిరిగి బ్రతికించాడనే కథలు కూడా ఉన్నాయి. అతని జీవితంలో ఎక్కువగా అనాథలకు సహాయం చేశాడు. రహస్యంగా పిల్లలకు, నావికులకు బహుమతులు ఇచ్చేవాడు. ఎవరికన్నా సహాయం అంటే మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచి ఉంటాయని ప్రజలకు భరోసా ఇచ్చేవాడు. సెయింట్ నికోలస్ టర్కీ దేశంలోని మైరా ప్రాంతంలో చనిపోయాడు. అతని జ్ఞాపకార్థం అతని సమాధిపైనే సెయింట్ నికోలస్ చర్చి కట్టబడింది. తూర్పు ఆర్థడాక్స్ క్రైస్తవులకు, రోమన్ క్యాథలిక్ వారికి ఈ ప్రదేశం చారిత్రాత్మకమైనది. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఆరవ తారీఖున ఫీస్ట్ ఆఫ్ సెయింట్ నికోలస్గా పాటిస్తారు. ఇటువంటి మంచి పనులు చేసిన సెయింట్ నికోలస్ శాంటాక్లాస్ అనే వ్యక్తిగా ప్రపంచానికి పరిచయం అయ్యాడు. ఇప్పుడు మనం చూసే రెడ్ డ్రెస్, తెలుపు గడ్డం గల శాంటాక్లాస్ వేషం పద్దెనిమిది వందల మధ్య సమయంలో మొట్టమొదటిగా అమెరికా వారి వార్తాపత్రికల్లో థామస్ నాస్ట్ అనే కార్టూనిస్ట్చే రూపొందించబడింది. పంతొమ్మిది వందల ముప్పై సమయంలో Coca-Cola కంపెనీ వారు క్రిస్మస్ అడ్వర్టైజ్మెంట్స్ కోసం శాంటాక్లాస్ చిత్రాన్ని ఉపయోగించేవారు. Coca-Cola కంపెనీ ప్రఖ్యాతి చెందిన కంపెనీ గనుక శాంటాక్లాస్ చిత్రం ప్రపంచమంతా తిరుగుతూ అందరినీ ఆకర్షించింది. క్రైస్తవుల క్రిస్మస్ వాతావరణంలో కూడా శాంటాక్లాస్ అడుగుపెట్టాడు. యేసుక్రీస్తు జననంగా జరుపుకునే క్రిస్మస్ పండుగకు ఒక చిహ్నంగా ఈ శాంటాక్లాస్ చిత్రం పేరు పొందుతూ వచ్చింది. ప్రతి సంవత్సరం క్రిస్మస్ సమయంలో క్యారల్స్లోనూ అలాగే చర్చిల దగ్గర నవ్విస్తూ పలకరించే శాంటాక్లాస్ చరిత్ర ఇది. Thank you for watching. Jesus coming soon, so be prepared.